నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు rythu sedyam YouTube channel. ఈరోజు వీడియోలో మొక్కజొన్న పంటలో ఎక్కువ దిగుబడి రావాలంటే రైతులు తప్పక చేయాల్సిన 7 ముఖ్య పనులు గురించి పూర్తిగా వివరంగా చెప్పబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చిన్న తప్పు వల్ల పెద్ద నష్టం ఎలా వస్తుందో కూడా చెప్తాను. పాయింట్ నంబర్ 1, సరైన విత్తనం ఎంపిక. రైతు సోదరులారా, మొక్కజొన్నలో దిగుబడి అంతా విత్తనం మీదే ఆధారపడి ఉంటుంది. మీ ప్రాంతానికి సరిపడే హైబ్రిడ్ విత్తనం ఎంచుకోవాలి. విత్తనం కొనుగోలు చేసేప్పుడు కాలం చెల్లిన విత్తనం కాకుండా చూడాలి. విత్తే ముందు విత్తన శుద్ధి తప్పక చేయాలి. విత్తన శుద్ధి చేస్తే మొదటి దశలో వచ్చే రోగాలు తగ్గుతాయి. పాయింట్ నంబర్ 2, సరైన దూరం నాటే విధానం. చాలామంది రైతులు చేసే పెద్ద తప్పు ఇదే. వరుసల మధ్య సరైన దూరం మరియు మొక్కకు మొక్కకు మధ్య సరైన దూరం లేకపోతే మొక్కలు బలహీనంగా ఉంటాయి, గింజలు పూర్తిగా నిండవు. సరైన దూరం పాటిస్తే గాలి, వెలుతురు బాగా అందుతుంది, దిగుబడి పెరుగుతుంది. పాయింట్ నంబర్ 3, ఎరువుల యాజమాన్యం. ఇది చాలా కీలకమైన అంశం రైతు సోదరులారా. మొక్కజొన్నకు నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడు సమతుల్యంగా అవసరం. యూరియా ఎక్కువ వేస్తే మొక్క పొడవుగా పెరుగుతుంది, గింజలు తక్కువ వస్తాయి. విడతల వారీగా ఎరువులు వేస్తే మొక్క బలంగా పెరుగుతుంది, దిగుబడి పెరుగుతుంది. పాయింట్ నంబర్ 4, నీటి యాజమాన్యం. రైతు సోదరులారా, మొక్కజొన్నకు నీరు అవసరం, కానీ అతిగా కాదు. ముఖ్యంగా మొలకెత్తే దశ, మోకాలు ఎత్తు దశ, పూత దశ, గింజ పాలు పోసుకునే దశ అంటే గింజ నిండే దశ. ఈ 4 దశల్లో నీటి లోపం లేకుండా చూసుకోవాలి. నీరు నిల్వ ఉంటే వేర్లు పాడవుతాయి. పాయింట్ నంబర్ 5, కలుపు నియంత్రణ. మొదటి 30 రోజులు చాలా ముఖ్యం. ఈ సమయంలో కలుపు ఉంటే ఎరువులు మొక్కకు అందవు, ఎదుగుదల తగ్గుతుంది. తొలి దశలోనే కలుపు తొలగించాలి. పాయింట్ నంబర్ 6, తెగుళ్ళు రోగాలు. మొక్కజొన్నలో ప్రధానంగా కాండం తొలిచే పురుగు, ఆకులు తినే పురుగులు అంటే కత్తెర పురుగు. మొదటి దశలోనే గుర్తిస్తే తక్కువ ఖర్చుతో నియంత్రించవచ్చు. ఆలస్యం చేస్తే నష్టం తప్పదు. పాయింట్ నంబర్ 7, దిగుబడి పెంచే చిన్న టిప్. రైతు సోదరులారా, చాలామంది మిస్ అయ్యే విషయం ఇదే. మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు సరైన సమయంలో పోషకాలు అందిస్తే గింజలు బరువుగా, పూర్తిగా నిండుతాయి. ముగింపు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులతో షేర్ చేయండి, rythu sedyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ అంశంపై వీడియో కావాలో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక ఉపయోగకరమైన వీడియోతో కలుద్దాం.